Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ప్రేమ అయితే ధీరజ్ తనని ప్రేమిస్తున్న సంగతి చెప్తాడని వెయ్యి కళ్ళతో ధీరజ్ కోసం ఎదురు చూస్తుంది. ఇక ధీరజ్ అయితే ఒక ఫ్లవర్ తీసుకొచ్చి ప్రేమకి తన మనసులో ఉన్న ప్రేమని ప్రపోజ్ చేస్తూ, ఇంకా ప్రేమ లేకపోతే నా జీవితమే లేదు అన్నట్టుగా ఇక ఒక ఫ్లవర్నిచ్చి ప్రేమకి ప్రపోజ్ చేస్తాడు. ఒక్కసారిగా ప్రేమ ధీరజ్ తనని ప్రేమిస్తున్న సంగతి చెప్పడంతో గాల్లో తేలిపోతుంది. నర్మద చెప్పినట్టు తను ఒక బటర్ఫ్లై లాగా మారిపోతుంది. ఇక ప్రేమ అయితే చాలా సంతోషంగా ధీరజ్ ఇచ్చిన ఫ్లవర్ని తీసుకుని ఇక ధీరజ్ని హత్తుకుంటుంది. ఇక ధీరజ్ అయితే ప్రేమ ప్రేమ అని పిలవడంతో ఇక ప్రేమ అయితే, లేదు, ఇన్ని రోజులు నీకు దూరంగా ఉండి చాలా పెద్ద తప్పు చేశాను. నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఎప్పుడు ఎప్పుడు నువ్వు నాకు ఇంతే దగ్గరగా ఉండాలి అని చెప్పి ప్రేమ అయితే ఇక గట్టిగా హత్తుకుని కలవరిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా నర్మద ప్రేమ అని గట్టిగా తన చెవులో అరవడంతో ఇక ప్రేమ ఉలిక్కిపడి దూరంగా వెళ్తుంది. ఏంటి ప్రేమ, ఏమైంది అని నర్మద అడుగుతుంటే ఇక ప్రేమ, ఏంటక్క నువ్వున్నావు అని అంటుంటే, ఓ అంటే ధీరజ్ అనుకుని నన్ను హత్తుకున్నావా, ఏంటి పగటి కళ్ళు కంటున్నావా? చూడమ్మా, ధీరజ్ మనసులో నీ మీద చెప్పలేనంత ప్రేమున్నా ధీరజ్ తప్పించుకుని తిరుగుతున్నాడు. ఇక నువ్వేమో ధీరజ్ ముందు నీ మనసులో ఉన్న ప్రేమని బయట చెప్పడానికి ఓ మొగ్గలేస్తున్నావు. అసలు మీ ఇద్దరి మధ్యలో నేను నలిగిపోతున్నాను అని చెప్పి ఇక ప్రేమతో నర్మద మాట్లాడుతూ ఉంటే ఇక ప్రేమ, అక్క నువ్వే కదా ధీరజ్ నాకు ఫ్లవర్ తీసుకొచ్చి ప్రపోజ్ చేస్తాడు అన్నావు, కానీ ధీరజ్ ఫ్లవర్ తీసుకొచ్చాడు కానీ కనిపించట్లేదక్క అని అంటుంటే అటు చూడు అని చెప్పి ఇక నర్మద అయితే ధీరజ్ వైపు చూడమని ప్రేమకి చెప్తుంది. ఇక ప్రేమ పక్కకి తిరిగి చూసేసరికి ధీరజ్ అక్కడ ఒక చిన్న పాప ఉంటే ఆ పాపకి రోజా ఫ్లవర్నిచ్చి ముద్దు పెట్టుకుంటాడు. ఇంకా ఒక్కసారిగా ప్రేమ కోపంతో రగిలిపోతూ, చూసావాక్క ఇక్కడ అందమైన భార్యని పెట్టుకుని అలా చిన్న పిల్లలకి ఫ్లవర్ ఇచ్చి కిస్ చేస్తున్నాడు అని అంటుంటే, చూడు ప్రేమ, నువ్విలా ప్రతిసారి ధీరజ్ని దూరం పెట్టుకుంటుంటే ధీరజ్తో నువ్వెప్పుడు దగ్గరవుతావు? చూడమ్మా తల్లి, ఇప్పటికైనా వెళ్ళి నీ మనసులో ఉన్న మాటని ధీరజ్కి చెప్పు అని చెప్పి ఇక ప్రేమని ధీరజ్ మీదకి నెడుతుంది. ఒక్కసారిగా ధీరజ్ మీద ప్రేమ పడేసరికి ధీరజ్ వెనక్కి పడిపోబోతుంటాడు. ఇక ప్రేమ ధీరజ్ని పట్టుకుంటుంది. ఇక వాళ్ళిద్దరూ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటారు. ఇంకా ఇంతలో ధీరజ్, ఏయ్ ఏంటిది అని అంటుంటే, సారీ సారీరా, చూసుకోకుండా స్లిప్ అయింది అని అంటుంటే, చూడు నువ్వు ఇక ప్రేమ ధీరజ్లు అప్పుడు కూడా గొడవ పడుతూ ఉంటారు. ఇక నర్మద అయితే తల కొట్టుకుని వీళ్ళని ప్రేమించుకోమని చెప్తుంటే గొడవ పడుతున్నారు. వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న ప్రేమ ఎలా బయటపడుతుంది అని చెప్పి నర్మద ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో రామరాజు అమ్మ నర్మద అని పిలవడంతో ఇక నర్మద అయితే రామరాజు దగ్గరికి వెళ్తుంది. రామరాజు మావయ్య గారు పిలిచారా అని అంటుంటే, అమ్మ నర్మద నీతో కాస్త మాట్లాడాలి అని చెప్పడంతో ఒక్కసారిగా నర్మద కాస్త కంగారు పడుతుంది, అలాగే కాస్త షాక్ అవుతుంది. ఇంకా రామరాజు అయితే నర్మదతో, చూడమ్మా నర్మద, నువ్వు నీ మంచితనం తెలియక నీ గురించి నేను తప్పుగా అపార్థం చేసుకున్నాను. నీ విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను క్షమించమ్మా అని చెప్పి ఇక రామరాజైతే నర్మదకి క్షమాపణలు చెప్తుంటే, అయ్యో మావయ్య గారు, మీరు నాకు తండ్రి లాంటివారు, మీరు నాకు క్షమాపణ చెప్పడమేంటి, అయినా మీరు తప్పు చేయడమేంటి? చూడండి మావయ్య గారు, మీరు ఎట్లాంటి తప్పు చేయలేదు, ఇంకెప్పుడు కూడా మీరు నాకు క్షమాపణలు చెప్పకూడదు అని చెప్పి నర్మద అయితే ఇక రామరాజుతో మాట్లాడుతుంది. ఇదంతా చూసిన వల్లి కోపంతో రగిలిపోతుంది. ఇందాకేమో అందరి ముందు గొప్ప కోడలంటూ ఆ కలెక్టర్ గారు పొగిడేశారు. అది చూసి ఈయన తట్టుకోలేక ఇప్పుడు ఏకంగా క్షమాపణలు చెప్తున్నారు. ఇదంతా చూడటానికా నేనిక్కడ ఉంది అని చెప్పి ఇక వల్లి కోపంతో రగిలిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో వల్లికి ఎదురుకుండా భద్రావతి అయితే వస్తుంది. భద్రావతి వల్లిని అంత కోపంగా చూసి, ఏంటి, ఏం జరిగింది? నీ కళ్ళ ముందే నీ తోటి కోడళ్ళని మీ మావయ్య గారు ఆప్యాయంగా చూసుకుంటున్నారు, అందుకేగా ఈ కోపం అని అంటుంటే ఇక వల్లి, మరి అందుకు కాకపోతే ఇంకెందుకు వస్తుంది చెప్పండి? ఇంతకు ముందే ఈ ఇంటి కోడలిగా ఈ ఇంటి పరువుని పేరుని నిలబెట్టేది నేనే అని చెప్పారు. ఇప్పుడేమో ఆ నర్మదకి క్షమాపణలు చెప్తున్నారు. ఇదంతా చూస్తుంటే నా స్థానాన్ని ఆ నర్మద కొట్టేస్తుంది అని అంటుంటే ఇక భద్రావతి, చూడు, నేను చెప్పినట్టుగా చేస్తే అప్పుడు మీ మావయ్య గారికి నువ్వు తప్ప మిగతా ఎవ్వరూ కూడా కనిపించరు అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లి, ఏంటి మా మావయ్య గారికి నేను తప్ప ఎవ్వరూ కనిపించరా, ఏంటది చెప్పండి చేస్తాను అని చెప్పి ఇక వల్లి అడుగుతూ ఉంటే, ఏముంది, నీ ఆడపడుచు అమూల్యని విశ్వక్ని కలిపితే తర్వాత ఆటోమేటిక్గా రెండు కుటుంబాలు ఒక్కటవుతాయి. ఎన్ని రోజుల నుంచో మాట్లాడని నా కుటుంబం ఒక్కసారిగా మీ కుటుంబానికి దగ్గరవడంతో మీ అత్తగారు నిన్ను నెత్తినెక్కించుకుంటారు. ఇక మీ మామయ్య గారైతే అందరి దృష్టిలో నువ్వు ఒక స్టార్ అయిపోతావు అని చెప్పి భద్రావతి అయితే ఇక వల్లికి లేనిపోని ఆశ చూపిస్తుంది. ఒక్కసారిగా వల్లి, చూడండి మీరు చెప్పేది ఇండానికి సానా బాగుంది, కానీ చెయ్యాలంటేనే సానా కష్టం. అయినా మీరేమో ప్రతిసారి మా వాళ్ళతో గొడవ పడాలనే సుత్తారు. మళ్ళీ ఇలా ఇలా మాట్లాడుతున్నప్పుడేమో ఆ కుటుంబంతో కలవాలి, ఆ కుటుంబంతో నువ్వే కలపాలి అని చెప్పి ఏదేదో చెప్తారు. అసలు నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి వల్లి అయితే భద్రావతితో అంటుంటే, భద్రావతి చూడు, మేము ఒక్కసారిగా మారిపోయి ఆ కుటుంబంతో దగ్గరైతే తర్వాత అందరికీ లేనిపోని అనుమానాలు వస్తాయి. అందుకే ఆ కుటుంబం మీద కోపం ఉన్నట్టు నటిస్తున్నాను అంతే. ఒకవేళ అమూల్య అలాగే విశ్వక్ ఇద్దరు కూడా ఒకరినొకరు ప్రేమించుకుంటే వాళ్ళ ప్రేమ కోసమే మేము ఒక మెట్టు దిగి మళ్ళీ మీ కుటుంబంతో చేతులు కలిపాము అన్న సంగతి అనేలాగా ఉండాలని మేం ఇలా మాట్లాడుతున్నాం అని చెప్పి భద్రావతి అయితే ఇక వల్లితో చెప్తుంది. వల్లి అయితే భద్రావతి మాటలకి ఇంకా షాక్ అయిపోతుంది. ఇక ఇది ఇలా ఉండగా అందరూ కూడా ఆ బోనాల పండగలో కొన్ని ఆటల పోటీల్ని జరుపుతూ ఉంటారు. అందులో ముఖ్యంగా రామరాజు ముగ్గురు కొడుకులు కూడా ఆ పోటీలో పాల్గొంటారు. ఇక అందరూ కూడా అక్కడికి చేరుకుంటారు. మైక్లో అది ప్రచారం చేసేసరికి ఇక ముగ్గురు కోడళ్ళు కూడా అక్కడికి పరుగులు తీస్తారు. ఇక రామరాజు అలాగే ప్రేమ ఇద్దరు కూడా పక్క పక్కన నుంచుంటారు. ఇక ప్రేమ అయితే తన పక్కన రామరాజు నుంచున్నాడన్న సంగతిని మర్చిపోయి ధీరజ్ని ప్రేమగా చూస్తూ, ధీరజ్ కమాన్ ఫాస్ట్, నువ్వే గెలవాలి అని చెప్పి ఆ గేమ్లో ధీరజ్ గెలవాలని ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. అలా ఎంకరేజ్ చేస్తూ ఒక్కసారిగా రామరాజు మీద పడిపోతుంది. ఇక రామరాజు ప్రేమని పట్టుకుని, అమ్మా ప్రేమ జాగ్రత్త, కాస్త చూసుకోమ్మా, దెబ్బలు తగులుతాయి అని చెప్పి ఇక రామరాజు అయితే ప్రేమని తన కూతురులాగా ఆప్యాయంగా పలకరించి తల మీద నిమురుతాడు. ఒక్కసారిగా ప్రేమ రామరాజు తనకి అలా చెప్పేసరికి సంతోషిస్తుంది. ఎందుకంటే ఇంతకు ముందు ఇట్లాంటి కోడలు వద్దు అన్న వ్యక్తి తనని ఒక కన్న కూతురులాగా ఆప్యాయంగా మాట్లాడేసరికి ఇక ప్రేమ చాలా సంతోషిస్తుంది. అది చూసిన సేనాపతి కోపంతో రగిలిపోతాడు అని. ఇక ఇది ఇలా ఉండగా ఆ గేమ్లో ఇక చందు అయితే గెలుస్తాడు. ఒక్కసారిగా వల్లి ఏయ్ బాగా గెలిచాడు బాగా గెలిచాడు అని చెప్పి ఇక వల్లి అయితే చందు దగ్గరికెళ్ళి చందుని హత్తుకోబోతుంటే చందు చేతుల్ని అడ్డం పెడతాడు. ఇక వల్లి అయితే తను బయటున్నానన్న సంగతిని గుర్తు చేసుకుని, బావా నువ్వు ఈ ఆటలో గెలవడం నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక చందుని వల్లి పొగడేస్తూ ఉంటుంది. ఇక ఇంతలో అక్కడికి నర్మద అమ్మా నాన్న కూడా వస్తారు. ఇక నర్మద అమ్మా నాన్న చూసిన నర్మద చాలా సంతోషంగా, అమ్మా నాన్న మీరు కూడా వచ్చారా? మీరు ఎక్కడున్నారని ఇందకటి వరకు వెతుకుతున్నాను అని చెప్పి ఇక నర్మద మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి నర్మద తల్లి, చూడమ్మా నర్మద, మీ నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదు కదా, అందుకే నైట్ అంతా ఇక్కడే ఉంటే ఆయన ఇబ్బంది పడతారని నైట్ వెళ్ళి ఇదిగో ఇప్పుడొచ్చాం అని చెప్పి ఇక నర్మద తల్లి నర్మదతో చెబుతూ ఉంటే ఇక నర్మద, నాన్న నా కోసం మీరు ఇంత దూరం రావడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది, రండి నాన్న ఇప్పుడే మా మావయ్య గారితో మాట్లాడదురు అని అంటుంటే ఇక నర్మద తండ్రి, చూడు నర్మద, మేమొచ్చింది నీకోసం, నీ సంతోషం కోసం, అంతేగాని ఇలా మా నుంచి దూరం చేసిన కుటుంబంతో మాట్లాడాలని కాదు అని చెప్పి ఇక నర్మదా తండ్రి నర్మదతో మాట్లాడుతుంటాడు. ఇదంతా విన్న భాగ్యం అలాగే ఇక ఆనందరావు ఇద్దరు కూడా, ఓ అంటే వీళ్ళకి ఇంకా ఈ నర్మద పెళ్లి చేసుకున్న విషయంలో సానా కోపం ఉందనమాట, దాన్ని వాడుకొని ఎట్టా రెచ్చగొడతారో చూడు, నా కూతుర్ని తక్కువ సెత్తంటే సూత్తు ఎట్టా ఊరుకుంటాను అని చెప్పి ఇక భాగ్యమైతే తన మనసులో అనుకుంటూ వాళ్ళ దగ్గరకైతే వెళ్తుంది. ఇక నర్మద అయితే వేదవతి పిలవడంతో అక్కడి నుంచి వేదవతి దగ్గరికి వెళ్తుంది. ఇక భాగ్యం నమస్కారం అండే అని అనడంతో ఒక్కసారిగా వాళ్ళిద్దరూ భాగ్యాన్ని ఆశ్చర్యంగా చూస్తారు. ఇక భాగ్యమైతే, ఏంటి అట్టా సుత్తున్నారు, నేనెవరా అనే కదా, నేను రామరాజు గారి వియ్యపురాలండే, వాళ్ళ పెద్ద అబ్బాయి ఉన్నాడు చూడండి చంద్రశేఖరం, అతని భార్య మా అమ్మాయేనండి అని అంటుంటే ఇక వాళ్ళిద్దరూ కూడా వాళ్ళని ఎగదిగా చూస్తుంటారు. ఇక భాగ్యం అర్థం చేసుకుని, చూడండి మీరు మమ్మల్ని అట్ట ఎందుకు చూస్తున్నారో అర్థం చేసుకోగలం, మేము ఒకప్పుడు బాగా బతికినోళ్ళమండి, మాకు కోట్ల కోట్ల ఆస్తి కూడా ఉండేది, ఏదో బిజినెస్లో లాస్ అయ్యి బాగా నష్టపోయి ఇదిగో ఇట దిగజారిపోయాము అని చెప్పి ఇంకా భాగ్యమైతే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఇక వాళ్ళిద్దరూ కూడా భాగ్యం మాటలకి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. ఇక వాళ్ళైతే అలా మౌనంగా ఉండడంతో, చూడండి మీరిట మౌనంగా ఉండడానికి కారణం ఏంటో నాకు తెలుసులేండి, మీ అమ్మాయి మా సాగర్ అల్లుణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకోవడం మీకెవ్వరికీ ఇష్టం లేదని నాకు బాగా తెలుసు, పైగా అక్కడ ఇష్టం లేని పెళ్లి చేసుకుని వచ్చిందని మీ అమ్మాయిని ఆ రామరాజు అలాగే రామరాజు భార్య సానా అంటే సానా బాధలు పెడతారండి. అవి చూసి నా కూతురు తట్టుకోలేక ఎన్నోసార్లు అడ్డం పడింది కూడా. అలా అడ్డం పడినందుకు నా కూతురు కూడా సేవాట్లు పడ్డాయి. చూడండి, జరిగిందేదో జరిగిపోయింది. మీరు మీ అమ్మాయిని దూరం పెట్టి ఆ ఇంట్లో మీ అమ్మాయి మరింత బాధలు పడేలా చేయడం కరెక్ట్ కాదండి. నర్మదా నా కూతురు లాంటిది, తను బాధపడుతుంటే సోళ్ళేకే మీకు ఇవన్నీ చెప్తున్నానండి అని చెప్పి ఇక భాగ్యమైతే నర్మద వాళ్ళ అమ్మా నాన్నలతో నర్మద చాలా బాధలు పడుతుందని, అలాగే రామరాజు ఇక వేదవతి తన కుటుంబ సభ్యులందరూ కూడా నర్మదని చాలా రకాలుగా టార్చర్ పెడుతున్నారని లేనిపోనివన్నీ ఇక నర్మద పుట్టింటి వాళ్ళతో చెప్తుంది. ఒక్కసారిగా వాళ్ళు ఇద్దరు కూడా కోపంతో రగిలిపోతారు. ఇక ఇంతలో రామరాజైతే నర్మద అమ్మా నాన్నని చూసి, భుజమా, నర్మద వాళ్ళ అమ్మా నాన్న వచ్చినట్టున్నారు, మొన్ననే ఆయనకి ఆపరేషన్ అయింది కదా, పద వెళ్ళి పలకరిద్దాం అని అంటుంటే ఇక వేదవతి, ఏవండి ఆయనకి మనతో మాట్లాడాలంటే ఇష్టముండదు, ఇప్పుడు వెళ్ళి ఆయన ఆరోగ్యం గురించి అడిగితే ఆయన ఏమంటారో అని అంటుంటే, చూడు బుజ్జమ్మ, మనోడు వాళ్ళు ఎంతో ఆప్యాయంగా పెంచుకున్న కూతుర్ని పెళ్లి చేసుకుని దూరంగా తీసుకొచ్చేశాడు. మరి కూతురు దూరమైన కోపం ఏ తల్లిదండ్రులకైనా ఉంటుంది. వాళ్ళేదో అంటారని, వాళ్ళు మన మీద కోపాన్ని చూపిస్తారని మనం వాళ్ళతో మాట్లాడకపోతే ఎలా బుజ్జమ్మ అని చెప్పి ఇక రామరాజైతే వేదవతికి నచ్చచెప్పి తనని తీసుకుని ఇక నర్మద అమ్మా నాన్న దగ్గరికి వెళ్తారు. ఇక నర్మద అమ్మా నాన్న రామరాజుని చూసి కోపంగా ఉంటారు. ఇంకా వేదవతి, ఇదేంటి వీళ్ళు ఎంత కోపంగా చూస్తున్నారు, అసలు ఈవిడ కూడా మా వైపు కన్నెత్తి కూడా చూడట్లేదు అన్నట్టుగా ఇక వేదవతి తన మనసులో అనుకుంటుంది. రామరాజు నమస్కారం, నమస్కారం బావగారు, నమస్కారం చెల్లెమ్మ అని చెప్పడంతో ఆ నమస్కారం అని చెప్పి ఇక పొడి పొడిగా నమస్కారాలు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే ఇక వేదవతి, ఆగండి, మీరు ఎందుకలా ఉన్నారు, ఏమైంది అని అడగడంతో, ఇంకేమవుతుంది, ఇంకెలా ఉండాలి చెప్పండి, మీరు నా కూతుర్ని నా నుంచి దూరం చేశాడు మీ అబ్బాయి, నా కూతురు మీ ఇంట్లో సంతోషంగా ఉందిలే అని అనుకున్నాం, కానీ మీరు నా కూతుర్ని అడుగడుగునా కూడా కట్నం కోసం తనని ఇబ్బంది పెడుతున్నారని తెలిసింది. మీకు డబ్బే కావాలంటే మీ మొహాన్ని కొట్టేస్తాం, అంతేగాని నా కూతుర్ని అలా చిత్రహింసలు పెట్టడానికి మీకు సిగ్గనిపించట్లేదా అని చెప్పి ఇక నర్మద తండ్రి రామరాజుని నిలదీస్తుంటే ఒక్కసారిగా రామరాజు నర్మద తండ్రితో, ఏం మాట్లాడుతున్నారు బావగారు, మేము నర్మదని హింసించడమేంటి అని అంటుంటే, చాలు చాలే ఆపండి, ఇందాక మీరు నా కూతురు మీద కోపాన్ని విరచల్లడం నేను చూడలేదనుకుంటున్నారా? నా కూతురు మీ ఇంటికి కోడలుగా రాకుండా ఉండాల్సింది అని మీరు మీ భార్యతో మాట్లాడడం నేను వినలేదనుకుంటున్నారా అని అంటుంటే, అయ్యో బావగారు మీరు తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు, అప్పుడు అక్కడ ఏం జరిగిందో మీకు తెలీదు అసలు నిజానికి అని చెప్పి రామరాజు ఏదో నచ్చ చెప్పబోతుంటే, చాలు చాలు ఇంకా ఆపండి, మీకు అవసరానికి ఒకలాగా మాట్లాడతారని నేను అస్సలు ఊహించలేకపోయాం. రామరాజు అంటే ఏదో గొప్ప మనిషి అనుకున్నాను, కష్టపడి పైకొచ్చినవాడు కష్టం విలువ తెలిసినవాడు అని అనుకున్నాను. నా కూతురు నీ కొడుకుని పెళ్లి చేసుకుంటే వాడికి ఉద్యోగం లేదన్న మాటే ఆలోచించగాని నీ ఇంట్లో నా కూతురు సంతోషంగా ఉంటుంది అనుకున్నాను. కానీ నా కూతురు నీ ఇంట్లో ఎన్ని ఇబ్బందులు పడుతుందో ఇప్పుడు నాకు అర్థమైంది అని చెప్పి ఇక నర్మద అమ్మా నాన్న రామరాజుని అవమానిస్తుంటే ఇంతలో నర్మద, అమ్మా నాన్న ఏం మాట్లాడుతున్నారు, నన్ను ఇబ్బంది పెట్టడమేంటి అని అంటుంటే, చూడమ్మా నర్మద, నువ్వు ప్రేమించిన వాడితో నువ్వు సంతోషంగా ఉన్నావని మేము ఆశపడ్డాము. కానీ నువ్వు ఆ ఇంట్లో ఎన్ని ఇబ్బందులు పడుతున్నావో, ఎంత కష్టపడుతున్నావో అన్నీ తెలుసుకున్నాం అని అంటుంటే, నాన్న ఏం మాట్లాడుతున్నారు, నేను నా అత్తవారింట్లో ఇబ్బంది పడుతున్నానా, అసలు మీకు ఇదంతా ఎవరు చెప్పారు అని అంటుంటే, ఎవరు చెప్తే ఏంటమ్మా, కానీ నువ్వక్కడ ఎన్ని ఇబ్బందులు పడుతున్నావో, ఎంత కష్టపడుతున్నావో అర్థమైంది. చూడమ్మా నర్మదా, నువ్వు ప్రేమించిన వాడి కోసం మమ్మల్ని కూడా కాదన్నావు. కానీ అక్కడ నువ్వు చిత్రహింసలు పడుతుంటే అది చూస్తూ మేము తట్టుకోలేం. చూడండి రామరాజు గారు, మీకు కట్నం కావాలనుకుంటే ఎంత కావాలంటే అంతిస్తాం, దయచేసి నా కూతురిని మాత్రం హింసించకండి అని అనుకుంటూ వాళ్ళిద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఒక్కసారిగా నర్మదకి ఏమీ అర్థం కాదు. ఇక రామరాజు, చూడమ్మ నర్మద, ఏదో కోపంలో ఒక మాట అంటాం, కానీ నువ్వు మా గురించి నీ కన్న వాళ్ళతో ఇలా చెప్పడం ఏమైనా బావుందా? చూడమ్మా, నిన్ను నా కోడలిగా ఏ రోజు చూడలేదు, నువ్వు నా కూతురులాగానే చూశాను. నాకు 5 కూతుర్లు అనుకున్నాను, కానీ నువ్వు మా గురించి ఇట్లా ఆలోచిస్తున్నావని అస్సలు ఊహించలేకపోయాం. నా వల్ల నువ్వు ఇబ్బంది పడితే నన్ను క్షమించమ్మా అని చెప్పి రామరాజైతే ఇక నర్మదకి రెండు చేతులెత్తి నమస్కారం పెడతాడు, క్షమాపణలు అడుగుతాడు. ఒక్కసారిగా నర్మద చాలా బాధపడుతూ, అయ్యో మావి గారు అది కాదు అని ఏదో చెప్పబోతుంటే ఇక రామరాజైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వేదవతి ఏంటి ఇదంతా అని నర్మదని అడుగుతుంటే నర్మద, అత్తయ్య నాకు కూడా అర్థం కావట్లేదు, అసలు మా అమ్మా నాన్న మావయ్య గారితో అలా మాట్లాడతారని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక నర్మద అయితే వేదవతితో అంటుంటే, అబ్బా ఏంటిప్పుడు ఆయనకి ఎట్లా నచ్చ చెప్పాలి అని అనుకుంటూ ఇక వేదవతి అయితే రామరాజు దగ్గరికి పరుగులు తీస్తుంది. ఇక ఇది ఇలా ఉండగా భద్రావతి అయితే నడుచుకుంటూ వస్తుండగా అనుకోకుండా కొంతమంది రౌడీలు భద్రావతిని చుట్టుముడతారు. అలా భద్రావతిని చుట్టుముట్టడంతో భద్రావతి, ఏయ్ ఎవర్రా మీరు అని అంటుంటే, మేమెవరో నీకెందుకు, ముందు ఆ మెడలో ఉన్న నగలు తీసి మా చేతిలో పెట్టు అని అంటుంటే, రేయ్ నేనెవరో తెలియకుండా పిచ్చి పిచ్చి వాగుడు వాగుతున్నారు, నా గురించి మీకు సరిగా తెలీదు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తారా లేదా అని అంటుంటే, చూడండి మీకే నా గురించి సరిగా తెలీదు, మర్యాదగా ఆ మెడలో నగలన్నీ తీయకపోతే ఇక్కడే మిమ్మల్ని చంపేస్తాను అని చెప్పి ఇక వాళ్ళైతే భద్రావతి ఒంటి మీద కత్తిగట్టు పెడతారు. ఒక్కసారిగా భద్రావతి అలా రక్తం రావడంతో రేయ్ సేనా విశ్వాని గట్టి గట్టిగా అరుస్తుంటే, చూడండి ఇక్కడ మిమ్మల్ని కాపాడడానికి ఎవ్వరూ లేరు. అయినా ఇలా వచ్చేటప్పుడు ఎవరూ లేకుండా ఒంటరిగా వస్తే ఇట్లాంటివే ఎదురవుతాయని మీరు గుర్తించాలి. ముందు మెళ్ళవని మర్యాదగా తీయండి, లేకపోతే మిమ్మల్ని ఇక్కడికిక్కడే చంపేస్తాం అని చెప్పి వాళ్ళైతే కత్తులతో ఇక భద్రావతిని బెదిరిస్తారు. భద్రావతి అయితే రేయ్ మీరు నగల కోసం వచ్చినట్టుగా నాకు కనిపించట్లేదు మిమ్మల్ని చూస్తుంటే అని అంటుంటే, బాగానే కనిపెట్టారే, మేము నగల కోసం రాలేదు, మీ ప్రాణాలు తీయడానికే వచ్చాం. మీ వల్ల మా ఊరు మున్సబు గారు చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రతి విషయంలో మీరు ఆయనకి పోటీ వస్తున్నారు. అసలు మీరు అడ్డు లేకపోతే ఆయన్ని ఎవ్వరు అడ్డం పడలేరు అని అంటుంటే, ఎవర్రా ఎవర్రా మీ మున్సబు గారు, అసలు ఎక్కడ్రా మీ ఊరు అని అంటుంటే ఇక వాళ్ళిద్దరు కూడా మేము పక్కూరు బసవరాజు మనుషులం అని అంటుంటే, ఓ బసవరాజు మనుషులా అని చెప్పి భద్రావతి వాళ్ళని ఆశ్చర్యంగా చూస్తుంటే, చూడండి మీరు బసవరాజు గారి పొలాన్ని అక్రమంగా ఆదుకొని దాన్ని మీ సొంతం చేసుకోవాలి అనుకుంటున్నారు. కానీ అది బసవరాజు గారి పొలం. మర్యాదగా ఆ పొలం డాక్యుమెంట్స్ ఇచ్చేస్తే నిన్ను ప్రాణాలతో వదిలేస్తాం, లేకపోతే ఇక్కడికిక్కడే నిన్ను చంపేస్తాం అని అంటుంటే ఇక భద్రావతి రేయ్ ఆ పొలం మా నాన్నగారి సంపాదన, దాన్ని మీ ఆ బసవరాజు గాడు అక్రమంగా ఆదుకున్నాడు, అందుకే దాన్ని నా పేరుకి రిజిస్టర్ చేసుకోవాలి అనుకున్నాను. ఇప్పుడు మీరు కొత్తగా వచ్చి పొలాన్ని బసవరాజుకి ఇచ్చేయమంటే నేనంతా పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? చూడండి మీరు నన్నేం చేసినా సరే ఆ పొలాన్ని ఇచ్చేదే లేదు అని చెప్పి భద్రావతి అయితే వాళ్ళతో గొడవ పడుతుంది. ఇక వాళ్ళైతే భద్రావతిని మాటలతో చెప్తే వినదని ఇక కత్తులతో చుట్టూ కూడా అటాక్ చేయడానికి చూస్తుంటారు. ఒక్కసారిగా ఒకడు భద్రావతి మీద కత్తిని ఎత్తుపెట్టడంతో ఇక అక్కడికి ధీరజ్ అయితే వస్తాడు. ధీరజ్ ఆ కత్తిని పెట్టిన వాణ్ణి ఒక్క తన తన్నడంతో అతను దూరంగా పడతాడు. ఇక మరో పక్క నుంచి రామరాజు కూడా అక్కడికి వచ్చి ధీరజ్తో సహా ఆ రౌడీల్ని చితకపాది అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో భద్రావతిని కాపాడినందుకు సేనాపతి రామరాజు కుటుంబం ఒక్కటవబోతుందా? అలాగే ఇక నర్మద కుటుంబానికి చెప్పిన తప్పుడు మాటలు అబద్ధమని తెలిసి నర్మద కుటుంబం రామరాజుకి క్షమాపణ చెప్పబోతుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో